యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ప్రేక్షక మహాశయులకు విజ్ఞప్తి. వేదదర్శిని గ్రూపులో వేదాల గురించి మేము ఈ ఛానల్ వేదదర్శిని ఛానల్లో వేదాలు ఏం చెప్తున్నవి, మనం ఏం చేస్తున్నాము, ఈ విషయాల గురించి చెప్పడం జరుగుతున్నది. మీరు ఈ వీడియోని చూస్తున్నటువంటి మీరందరూ కూడా ఈ ప్రచారం చేయండి. దయచేసి మన సనాతన ధర్మాన్ని సర్వులకి తెలియచేయాలి. మీరు ఏదో గ్రూపులో మీరు ఉంటూ ఉంటారు, మీ గ్రూపులో నీకు ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. నేను పెట్టిన వీడియోస్ అన్ని ముందుగా మీకే వస్తాయి, మీరు అప్డేట్ అవ్వచ్చు. వేదాలలో యథార్థ సత్య విషయాన్ని గ్రహిస్తారు. ఇందులో ఒక పైసా ఖర్చు ఉండదు. మీరు చేయాల్సింది వేద ప్రచారంలోనూ ఇదే సేవ, ఈశ్వరీయ సేవ. ఈ సేవ చేయండి, అందరికీ వేద ప్రచారాన్ని అందించండి. ఇకపోతే ఆ కింద మళ్ళీ ఇంకా ఐదో సెక్షన్, కర్మ సిద్ధాంతం చూపించండి. కర్మ సిద్ధాంతము అక్కడ బైబిల్లో లేదు, ఖురాన్లో లేదు, వేదంలో కర్మ సిద్ధాంతం క్లియర్ క్లిష్టగా ట్రాన్స్పరెంట్ గా కనబడుతుంది. యత్కృతం కర్మ తత్ఫల ప్రాప్త. ఈ కర్మ సిద్ధాంతం పట్టుకునే ఉంటుంది జన్మల సిద్ధాంతం వస్తుంది. జన్మ సిద్ధాంతం తీసుకుని వస్తే బైబిల్లో జన్మ సిద్ధాంతం లేదు, ఖురాన్లో జన్మ సిద్ధాంతం లేదు, వేదాలలో జన్మ సిద్ధాంతం ఉంది. అమ్మ విశాలి, నీకు మళ్ళా ఇప్పుడు అడిగారు కాబట్టి నీకు చెప్తున్నా, నువ్వు ఏ సిద్ధాంతము ప్రకారముగా అక్కడ ఖురాన్లోను బైబిల్లోను ఒకే విధంగా చెప్తున్నారు అని వేదాలు నీకు చెప్తున్నా, అసలు నిర్దుష్టమైనటువంటి ప్రమాణం నీకు ఉన్నదా? ఇంతకీ నువ్వు ప్రజలకి ఏమి చెప్పదలుచుకుంటున్నావు అమ్మ విశాలి, నిన్నే అడుగుతున్నాను. నీకు నిర్దిష్టమైన ప్రమాణం ఉంటున్నప్పుడు ఎక్కడో కొన్ని కొన్ని కలుస్తూ ఉన్నప్పుడు ఆ కలిసినటువంటి విధానాలు తీసుకొని వేదాలతో పోల్చి మీరు మళ్ళీ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నావు. ఇది సర్వత్రా నిషిద్ధము అమ్మ విశాలి. నువ్వు నిజమే సృష్టికర్త ఒక్కడే, బైబిల్లో ఒక్కడే, ఖురాన్లో ఒక్కడే, వేదాల్లో ఒక్కడే. మరి మిగతా కర్తవ్యాలు మరి ఇవి చెప్పవెందుకు?
యో బైబిల్లో ఉన్న విషయాలను ఎందుకు చెప్పటం లేదు? ఇది వ్యతిరేక భావాలతో ఉన్న విషయాలని ఏదో ఒక్క దగ్గర కలిసిన దాన్ని అదే పట్టుకొని ఆ వేదాల్లోనూ బైబిల్లోను ఖురాన్లోను మూడింటిలోనూ కూడా ఇదే ఉన్నది అని ఆ విషయాన్ని ఎందుకు చెప్తున్నావమ్మా నువ్వు? మరి మిగతా విషయాలు కూడా చెప్పాలి కదా, హింసాయుతమైనటువంటి ప్రేరణతో ఉన్న విషయాలు చెప్పాలి కదా. బైబిల్లో ఏమన్నది? తగు పెట్టడానికి వచ్చాను, అత్తకి మామకి కొడుక్కి తండ్రికి చెల్లికి అని అన్నదమ్ములకి కుటుంబ సభ్యులు తగులు పెట్టడానికి వచ్చాను. అక్కడ బైబిల్ మొత్తం సువార్త చెప్తుంది. నన్ను నమ్మకపోయినట్లయితే అక్కడ ఎవరో విగ్రహాలు పెట్టిన పూజించినా ఏం పెట్టి పూజించినా రాళ్లతో కొట్టి చంపిమని అక్కడ చెప్తుంది. ఏంటమ్మా ఈ ఎక్కడ నువ్వు పట్టుకొని ఇది ఇది అంతా ఒకటంటే నువ్వు చెప్తున్న ప్రజలకి ఏం చెప్దాం అనుకుని చెప్పాలనుకుంటున్నావు? అసలు ఈ భావన ఏమిటి? నీకంటూ ఒక నిర్దిష్టమైన ప్రమాణం ఉన్నదా? నీకంటూ ఒక నిర్దిష్టమైన ప్రమాణం ఉన్నదా? నువ్వు నీకంటూ ఒక అవగాహన కలిగినదా? నువ్వు దాన్ని దీన్ని కంపేర్ చేసుకునే ప్రజలు ఏం చేసేద్దాం అనుకుని చెప్తున్నావు, జ్ఞానం బోధించేస్తున్నావు అందరి దగ్గరికి. చెప్పాలని నీకు తహత, నీకు ఆ కుతూహలం అంటే సత్యం చెప్పు, వేదాలు ఉన్న విషయాన్ని చెప్పు, అసత్య ప్రమాణంతో కూడిన విధానంతో జ్ఞానం బోధించుకో, సత్యం సత్యంగా చెప్పు. ఇదిగో వేదాలలో ఉన్నవి, ఖురాన్లో నువ్వు చెప్తున్నావు, ఖురాన్లో మరి ఆ విషయాలు కూడా చెప్పాలి కదా ప్రజల మధ్యకి వచ్చి, అవి ఎందుకు చెప్పటం లేదు నువ్వు? కాబట్టి సత్యాన్ని గ్రహించు, సత్య మార్గంలో జీవనయాత్ర సాగించు, సత్యాన్ని బోధించు ప్రజలకి. అందరూ కూడా దీన్ని యాక్సెప్ట్ చేస్తారు. అంతేగాని అవి ఇవి ఇవి అవి కలిపేసేసి నువ్వేదో చెప్పాలని వేసుకుని ఏదో భావంతో చెప్పేసుకుంటే అందరూ కూడా వ్యతిరేకిస్తారమ్మా. ఈ భావన మంచిది కాదు, మార్చుకో, నిషిద్ధం ఇది, సర్వత్రా నిషిద్ధం ఇది. సరే లోపలికి వచ్చేద్దానండి, ఇంకెందుకులేండి మీరు పంపించవసరం లేదు, ఇక్కడ చెప్పేసి అదే. సరే సరే, ఇప్పుడు మనం వేదమంత్రం చూద్దాము.
ఆ,
ఏ మనుష్యులు పరమాత్మ ఉపదేశములను విని అధికాధికముగా భౌతిక మరియు ఆధ్యాత్మిక సంపదలను పొందుచుందురు, వారు మాత్రమే పరమాత్మ కృపను కృపకు పాత్రులు అగుదురని తెలుసుకొనవలెను. సరే, ఇక్కడ మనకి వేదములో మనకి పరమాత్మ చెప్పింది ఏమిటంటే, ఏ మనుష్యులు పరమాత్మ ఉపదేశములను విని అధికాధికముగా భౌతిక మరియు ఆధ్యాత్మిక సంపదను పొందుచుందురో అది.
అందరు గొర్రెలు.
ఇక్కడ నా ప్రియ మిత్రులారా, ప్రేక్షక మహాశయులు, ఆత్మబంధువులు, సత్యాసత్యాన్ని గ్రహించండి. ఇక్కడ పరమాత్మ యొక్క ఉపదేశములు విని ఎవరైతే పరమాత్మ యొక్క ఉపదేశములను వారి వారి జీవన విధానములలో అనుష్ఠానం చేస్తారో రెండు విధాలుగా వాళ్ళకి సంపదలిస్తానంటున్నాడు ఇక్కడ.
ఒకటి భౌతికముగా, రెండవది ఆధ్యాత్మికముగా. భౌతికంగా జీవనోపాధికి కావాల్సినటువంటి ఈ సంపదను ప్రసాదిస్తున్నాడు. ఆధ్యాత్మికముగా ఆత్మోన్నతికి కావలసిన సంపదను ఇస్తానంటున్నాడు. మరి ఏం కావాలి మీరు? ఈ గురువులు చెప్పింది, ఈ ఆధ్యాత్మిక సంస్థలు చెప్పింది, బాబాలు చెప్పింది, ఇతర మతాల్లో చెప్పింది మీరు ఆచరించుకుంటూ వెళ్ళిపోతున్నారండి. ప్రియ ఆత్మబంధువులు, మిత్రులారా, ప్రేక్షక మహాశయులారా, ఇక్కడ పరమాత్మని ఒక్కడిని ఉపాసించమని చెప్తుంది వేదం. చాలా ట్రాన్స్పరెంట్ గా చెప్పేస్తుంది. మీకు ఏమి కావాలో ఇస్తానంటుంది ఇక్కడ వేదము. పరమాత్మ చెప్తున్నాడు, భౌతికంగా ఇస్తానంటున్నాడు, అలాగనే ఆత్మ ఆధ్యాత్మికంగా ఇస్తే రెండు ఇస్తానంటున్నాడు కదా. రెండు ఒకని ద్వారా మీకు లభిస్తున్నప్పుడు ఈ వేదం చెప్పిన విధానాన్ని పక్కన పెట్టేసేసి ఈ సంస్థలు చెప్పినటువంటి విధానాలతోటి, ఈ గురువులు బాబాలు చెప్పిన రకరకాల ఆచారాలు సాంప్రదాయాలు అబ్బో భయంకరంగా నిర్మించేసేసి సృష్టించి అవన్నీ చేస్తే మీకు ఇవన్నీ వస్తాయని చెప్పేసి ఆ ప్రలోభాలకి ఎందుకు మీరు పడిపోతున్నారు? ఆ విధమైన ప్రవచనకారులు చెప్పిన ప్రవచనాలకి ఎందుకు మీరు లోభ ప్రలోభపడుతున్నారు? తిరగబడండి ఒక్కసారి, వెనకకి రండి ఒక్కసారి, మీ స్వయాన్ని ఆత్మగా గుర్తించండి. వేదాలలో పరమాత్మ యొక్క ఉపదేశములను మీరు ఆచరించండి. పరమాత్మ వేదాలలో చెప్పిన ఉపదేశముల ప్రకారముగా మనకి ఆ అష్టాంగ యోగాంగములు వేదాలను చాలా క్లియర్గా చెప్పుకుంటూ వచ్చేసేసాడు. అవన్నింటిని మీరు పాలన చెయ్యండి. మీకు ఆధ్యాత్మికంగా, ఆత్మోన్నతంగా, లేకపోతే భౌతికంగా మీకు కావాల్సిన అన్ని సంపదలు ఇస్తానంటున్నాడు. దేనికి లోటు లేకుండా మీకు ఇస్తానంటున్నాడు. ఇంతే కాకుండా మీ శ్రేష్టమైన సుసంతానాన్ని కూడా ఇస్తానంటున్నాడు కదా. మరి ఏం ఆశించి మీరు వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని ఆ గురువులు బాబాను పట్టుకుని ఆశిస్తున్నారండి? మరండి, తిరగబడండి, ఒక్కసారి వెనుకకు రండి. అందరూ సత్యాన్ని గ్రహించండి, వేదాల్ని ఫాలో అవ్వండి. వేదాల్లో చాలా ప్రమాణములతో పరమాత్మ జ్ఞానము మనకి వివరణాత్మకంగా కనబడుతుంది, బోధిస్తున్నాడు పరమాత్మే చెప్తున్నాడు ఇక్కడ. కళ్ళు మూసినా పరమాత్మే, కళ్ళు తెరిచినా పరమాత్మే, నిద్రపోతున్నా పరమాత్మే, తింటున్నా పరమాత్మే, పడుకున్నా పరమాత్మే. సర్వత్రా మీ యొక్క స్వయంలో పరమాత్మ ఉండాలి. అంటే పరమాత్మ అంటే అర్థం ఏమిటి ఇక్కడ కనబడతాడు ప్రత్యక్షంగాను? జ్ఞానము, జ్ఞానం కావాలి మీకు. ఈ సర్వత్రా జ్ఞాన స్వరూపంతో మీరు ఉండాలి. అలాగ తయారవ్వండి. అలా తయారవ్వటం వల్ల మీ కర్మ శ్రేష్టమైపోతుంది, ఆత్మోన్నతి జరిగిపోతుంటుంది. కర్మలే కదా మిమ్మల్ని బంధించేస్తున్నాయి. ఇలా కర్మ నుంచి విడుదల పొందిపోతూ ఉంటుంటారు. దానికి సాధన చేయాల్సింది ఇదిగో ఉపాసన, ఉపాసన, ఉపాసన. ఉపాసన అంటే అర్థము అష్టాంగ యోగాంగ సాధనే ఉపాసన, అంతమించి ఇంక వేరే ఉపాసన లేదు. మీరు చేసే ఉపాసన ఏవి కూడా సరైనవి కావటం లేదు. ఎందుచేత కామ్యకర్మలతో ఉండిపోతున్నవి. ఆ కామ్యకర్మ మిమ్మల్ని బంధించేస్తున్నవి. మళ్ళా కర్మలో చిక్కుకుపోతున్నారు, మళ్ళీ జన్మలకు వచ్చేస్తున్నారు. ఆ జన్మకు రారా? జన్మకు రావాలి, తప్పదు.
జన్మకు రావాలి. ఎంత మోక్షానికి వెళ్ళిపోయినా సరే జన్మకు రావాల్సిందే. క్షీణే పుణ్యే మర్త్యలోకం విసంతి ఏవం ధర్మమును ప్రసన్న గతాగతం కామ కామాలభంతే. ఈ పుణ్యఫలం క్షీణమైపోయిన తర్వాత మళ్ళీ జన్మకు వచ్చేస్తా. అందుకని పరమాత్మ ఆత్మ లయం అయిపోదు. కాబట్టి జన్మకు వచ్చిన ప్రతిసారి కూడా మీరు ఎలా ఉండాలి? అష్టైశ్వర్యములతోటి, సంపదలతోటి, ఆత్మ ఉన్నతితోటి ఆధ్యాత్మిక మార్గంలో మీ జీవనయాత్ర సాగాలి. అంటే మీరు ఏం చేయాలి? పరమాత్మ యొక్క ఉపదేశములను మీరు శిరసా వహించాలి, అనుష్ఠాన రూపంలో మీరు ఆచరించాలి, అంతే. ఇదే చెప్తుంది, ఏ మనుషులు పరమాత్మ ఉపదేశములను విని అధికాధికముగా భౌతిక మరియు ఆధ్యాత్మిక సంపదలను పొందుచుందురు వారు మాత్రమే పరమాత్మ కృపకు పాత్రులగుదురని తెలుసుకొనవలెను. ఇలాంటి వారు ఎవరైతే ఉంటున్నారో అలాంటి వారు పరమాత్మ యొక్క ఉపదేశమును ప్రాప్తం చేసుకొని ఆధ్యాత్మికంగా భౌతికంగా సంపదను పొందుకుంటారు, పరమాత్మ కృపకు పాత్రులవుతారు. కాబట్టి నా ప్రియ ప్రేక్షక మహాశయులు, పరమాత్మ యొక్క కృపకు మీరు పాత్రులందరూ కావాలని నేను ఆంక్షిస్తున్నాను, అదే కోరుకుంటున్నాను. అంటే ఏం చేయాలి మీరు? ఆయన ఉపదేశములను వినండి, ఆజ్ఞలను వినండి, శాసనములను పాటించండి, నియమములను పాటించండి, మీ జీవితాలను వజ్రతుల్యంగా సమానంగా తయారు చేసుకోగలరని ఆశిస్తున్నాను.
ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః ఆపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిః విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః క్షమా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః.
ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, నిను పా.